హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. అందులో పాలు పోసి వండితే ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా? ఇప్పుడు చూడి చూసేయండి. చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ముందుగా బీరకాయలను తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చాక్ తోటి పీల్ చేసుకుంటే, ఇలా కొంచెం క్రష్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం గీకేస్తే పొట్టు మొత్తం వెళ్ళిపోతుంది కాబట్టి అందులో ఏమీ ఉండదు. కూర మాత్రం కొంచెమే అవుతుంది. అలా కాకుండా చాక్తో ఇలా కొంచెం కొంచెంగా తీసేసుకుంటే పొట్టు చాలా తక్కువ వస్తుంది, మనకి కూర కొంచెం ఎక్కువ ఎదుగుతుందండి. ఇలా ట్రై చేయండి ఇంకోసారి చేసేటప్పుడు. తర్వాత ఇలా బీరకాయలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఇవి కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకున్నా తొందరగానే మగ్గిపోతాయి, మొత్తం గుజ్జు గుజ్జులాగా అయిపోతాయి. మరీ చిన్నగా కట్ చేసుకోకుండా ఇలా నార్మల్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఆలుగడ్డ బంగాళదుంప కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఒక ఆనియన్ పెద్దది, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసేసుకోవాలి. One tablespoon one tablespoon వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు మనకి ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఈ కర్రీకి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి వేసే వేసే కంటే ఇలా వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది కర్రీకి అనేది. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడే రుచికి తగినంత ఉప్పు వేసేసుకుంటున్నాను నేను. ఫస్ట్ పసుపు వేసుకోవాలి, తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలలో ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలి. చూడటానికి ఇంత ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కానీ అది ఉడికిన తర్వాత కొంచెమే అవుతుంది కదా. ఇది మొత్తం మగ్గించుకోవాలి మూత పెట్టేసుకొని. తొందరగానే మగ్గిపోతాయండి, చాలా ఫాస్ట్గానే మగ్గుతాయి. మనం లేతగా ఉన్న బీరకాయలు తీసుకుంటే తొందరగానే అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గానే. ఈ కర్రీ సింపుల్గా అయిపోతుందండి. కేవలం ఒక పది నిమిషాలలో రెడీ చేసేసుకోవచ్చు. మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. మనం మూత పెట్టి ఉడికించడం వల్ల తొందరగా ఉడికిపోతాయి. అందులో ఉన్న వాటర్ కూడా, బీరకాయలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. చూసారా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం అందులోకి వాటర్ చూసారా ఎంత చక్కగా వచ్చాయో బయటికి. ఇప్పుడు మనం అందులోకి కారం యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. మనం ఉప్పు ముందే వేసాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. కొంచెం అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పాలు వేసుకోవాలండి. ఒక్క కప్ పాలు వేస్తున్నాను నేను. కొంచెం చిక్కగా ఉన్నవైతే కూర కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక కప్పు పాలు వేసుకొని మంచిగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. చూసారా ఇలా ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడైతే కూర పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఒకసారి కలిపేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే బీరకాయ పాలకూర రెడీ అయిపోయిందండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. చూసారా రెడీ అయిపోయింది కర్రీ అనేది. ఇలా కొత్తిమీర వేసినాక నేను ఇంకొక వన్ మినిట్ ఉంచాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఎంతో టేస్టీ అయిన బీరకాయ పాలకూర రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత చక్కగా ఉందో, తినటానికి కూడా అంతే బాగుందండి. Thanks for watching. Bye bye.